Navachaitanya Competitions యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎవరైతే ఇంటి వద్ద ఉండి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో అటువంటి అభ్యర్థుల కోసం Navachaitanya Competitions ఇప్పటికే చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ని అందుబాటులో ఉంచింది. అలాగే Navachaitanya Competitions యూట్యూబ్ ఛానల్ ద్వారా free online classes, video classes అన్నీ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో Navachaitanya Competitions అభ్యర్థులకి ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఉపయోగపడాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉంటుంది. ఆ క్రమంలోనే కొత్తదైనటువంటి ప్రయత్నాలు ఎన్నో కూడా Navachaitanya Competitions ఇప్పటివరకు మొదలు పెట్టడంతో పాటుగా వాటన్నిటిలోనూ సక్సెస్ అయి చూపించింది. ఈ క్రమంలోనే Navachaitanya Competitions ఈ రోజు ఒక కొత్తదైనటువంటి ఒక ప్రాక్టీస్ సెషన్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరుగుతుంది Marathon పేరుతో. సో Marathon ప్రాక్టీస్ సెషన్ ఏ విధంగా ఉంటుంది, దాంట్లో ఎగ్జామ్స్ ఏ విధంగా ఓపెన్ అవుతూ ఉంటాయి, సో వాటి వలన వచ్చేటువంటి అదనపు బెనిఫిట్స్ ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో Navachaitanya Competitions యాప్ ప్లే స్టోర్లో లభిస్తుంది. గూగుల్ ప్లే స్టోర్ నుంచి నవచైతన్య ఎగ్జామ్స్ అనేటువంటి పేరుతో వెతికి Navachaitanya Competitions యాప్ని ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇలా ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత Navachaitanya Competitions యాప్ను ఓపెన్ చేసినప్పుడు హోమ్ పేజ్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా కనిపిస్తున్నటువంటి హోమ్ పేజ్లో కనుక గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్ అనేటువంటిది కనిపిస్తుంది కదా. సో ఈ ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లోనే మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్ అనేటువంటి సెక్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత యాప్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక మొదటిసారి కనుక మన యాప్ ఓపెన్ చేస్తూ ఉన్నారు అన్నట్లయితే ఇక్కడ ఈ విధంగా ఓపెన్ కాకుండా మొదటగా మొబైల్ నెంబర్ అడుగుతుంది, ఓటీపీ, మొబైల్ నెంబరు, అలాగే మీ పేరు, ఈ రెండు వివరాలని అడుగుతుంది. సో మీ పేరు, మొబైల్ నెంబరు తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేటువంటి సందర్భంలో కరెక్ట్గా 10 అంకెల మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయండి, +91 అవసరం లేదు. 10 అంకెల మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేసి ఆ తర్వాత మీ వివరాలన్నీ కూడా ఫిల్ చేసి ఓటీపీ ఇచ్చిన తర్వాత ఈ విధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తవుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అయినటువంటి సిరీస్లో కనుక మీరు గమనించినట్లయితే శాంపిల్గా ఒక Marathon సిరీస్కి సంబంధించి ఒక ప్రాక్టీస్ టెస్ట్ అనేటువంటిది మనం ఈ విధంగా ప్లేస్ చేసి ఉంచడం జరిగింది. సో మీరు ఈ విధంగా యాప్ ఓపెన్ చేసిన తర్వాత ముందుగా పర్చేజ్డ్ ప్యాకేజెస్ అనేటువంటి సెక్షన్లోకి వెళ్ళండి. వన్స్ మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత పర్చేజ్డ్ ప్యాకేజెస్ అనేటువంటి సెక్షన్లో మీకు ఈ విధంగా ఫ్రీ ఎగ్జామ్స్ కొన్ని కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగా కనిపిస్తుంది Marathon ప్రాక్టీస్ సెషన్స్ అనేటువంటిది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్, సిలబస్, అలాగే గో టు ఎగ్జామ్స్ లిస్ట్ అనేటువంటి మూడు ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ Marathon సిరీస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ గో టు ఎగ్జామ్స్ లిస్ట్ మీద క్లిక్ చేసి మీరు ముందుకు వెళ్ళి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సాధారణంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి చూసినట్లయితే ఆన్లైన్ ఎగ్జామ్ ఓపెన్ చేసిన వెంటనే మొదటగా ప్రశ్నలు కనిపిస్తాయి. ఒక్కొక్క ప్రశ్నకి ఆన్సర్ గుర్తించుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది అభ్యర్థి. అవన్నీ కూడా పూర్తయిన తర్వాత మొత్తం చివరికి మొత్తం ప్రశ్నలన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత మాత్రమే రిజల్ట్ అనేటువంటి జనరేట్ అవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు మనం రాసినటువంటి ప్రశ్నకి సమాధానం సరైనదా కాదా అనేటువంటిది తెలియదు. చివరిలో మనము ఎన్ని ప్రశ్నలకి మార్కులు వచ్చినాయి, ఎంత వచ్చినాయి అనేటువంటి చివరిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. జనరల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జస్ట్ చాలా తక్కువ సమయం ఉంది పరీక్షకి, కొద్ది గట్టిగా 20 రోజులు 30 రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి ఈ నేపథ్యంలో పుస్తకాలను చదవడం అనేటువంటి చాలా కష్టంగా భావించేటువంటి అభ్యర్థులు కొంతమంది ఉండేందుకు అవకాశం ఉంటుంది. సహజంగా ఎవరైతే ముందు నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారో, నవంబర్లో సిలబస్ రిలీజ్ అయిన తర్వాత నవంబర్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళకి ఇప్పుడున్నటువంటి సమయం చక్కగా రివిజన్ చేసుకోవడానికి సరిపోతుంది. రివిజన్ చేసుకుంటూ వాళ్ళు డివిజనల్ గ్రాండ్ టెస్టులు కానీ గ్రాండ్ టెస్టులు కానీ రాసుకోవచ్చు. ఇవి ఆల్రెడీ మనం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది, డివిజనల్ గ్రాండ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు.
అయితే ఎవరైతే ఇప్పటివరకు ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టలేదు, ఇప్పుడే ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టి ఆ పుస్తకాలు చదవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారో అటువంటి వారు సహజంగా ఇప్పుడు ఆ పుస్తకాలను చదవడం చాలా చాలా కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎస్జిటి లాంటి వాళ్ళకి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కావచ్చు, ఈ పుస్తకాలు చాలా సంఖ్యలో ఉంటూ ఉంటాయి. ఈ పుస్తకాల్లో ఏం చదవాలి, ఎంత చదవాలి, అసలు ఎంత కాలంలో ఈ పుస్తకాలను పూర్తి చేయగలుగుతాము అనేటువంటి క్వశ్చన్ మార్కుతో అసలు ప్రిపరేషన్ అనేది సాగదు. ఇటువంటి ఈ పుస్తకాలన్నీ కూడా ఇప్పుడు మనం చదవలేము అనేటువంటి డిసైడ్ అయినటువంటి అభ్యర్థులకి ఈ ప్రాక్టీస్ సెషన్స్ అనేటువంటి ఖచ్చితంగా 100కి 100% హెల్ప్ చేస్తాయి. మళ్ళీ గుర్తుంచుకోండి, ఎవరైతే ఇప్పటివరకు సిలబస్ని చదివారో వాళ్ళు రివిజన్ చేసుకోండి. రివిజన్ చేసుకున్న తర్వాత చక్కగా ఎగ్జామ్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి, ఆన్లైన్ ఎగ్జామ్స్ని. ఎవరైతే ఇప్పటివరకు ప్రిపరేషన్ మీద పూర్తిగా దృష్టి పెట్టలేకపోయారో, ఇప్పటికిప్పుడు పుస్తకాలు చదవడం సాధ్యం కాదు అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఈ Marathon Series మీద దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ముందుకు వెళ్దాం. Marathon Series యొక్క ప్రత్యేకత ఏంటి అనేటువంటిది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ విధంగా ఈ పేజ్లోకి వచ్చిన తర్వాత మనకి Marathon సిరీస్లో భాగంగా ఒక శాంపిల్ ఎగ్జామ్ అనేటువంటి దాన్ని జీకే ప్రాక్టీస్ సెషన్ 1 అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దాని ఎదురుగా అటెంప్ట్ అనేటువంటి బటన్ కనిపిస్తుంది కదా, ఈ అటెంప్ట్ అనేటువంటి బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి Marathon Series అనేటువంటిది స్టార్ట్ అవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఈ విధంగా కనిపిస్తున్నాయి. సో ఇన్స్ట్రక్షన్స్లో మనం ఎగ్జామ్కి సంబంధించినటువంటి పేరు, అలాగే సిలబస్ డిస్క్రిప్షన్ వివరాలు, అలాగే ఎంత డ్యూరేషన్ ఉంది అనేటువంటిది ఈ విధంగా చూపించడం జరిగింది. కింద భాగంలో స్టార్ట్ ఎగ్జామ్ అనేది కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఎగ్జామ్ అనేటువంటిది ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా మనకి చూసినట్లయితే ప్రశ్న కనిపిస్తుంది స్క్రీన్ మీద. సో క్రింది వాక్యాలను పరిశీలించండి. భద్రతా మండలిలోని సభ్యదేశాల సంఖ్య 15, భద్రతా మండలిలోని శాశ్వత సభ్యదేశాల సంఖ్య 5, తాత్కాలిక సభ్యదేశాల పదవీ కాలం 10 సంవత్సరాలు. ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏబి సరైనది, సి సరికాదు, ఏసీ సరైనవి, బి సరికానిది, బీసీ సరైనవి, ఏ సరికాదు, ఏబిసి 3 సరైనవి. ఈ విధంగా 3 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ఏ ఆన్సర్ కరెక్ట్ అనుకుంటున్నామో, ఏబిసిడీలో ఏది కరెక్ట్ అనుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సెలెక్ట్ చేశాను నేను బి అనేటువంటి దాన్ని. సో నేను చేసినటువంటి సమాధానం తప్పు, ఇన్కరెక్ట్ సమాధానము అట. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది టిక్ మార్క్తో చూపించడం జరుగుతుంది. సో ఆప్షన్ ఏ, ఏబి సరైనవి, సి సరైనది కాదు అనేది సరైన సమాధానంగా ఇవ్వడం జరిగింది. సో ఇలా ఒకసారి వెంటనే మనం ఏదైతే ఆన్సర్ పెట్టామో ఆన్సర్ పెట్టిన వెంటనే ఆటోమేటిక్గా మనకి ఈ విధంగా కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది చూపించేటువంటి ప్రయత్నం చేసింది. సో ఒకసారి ఈ క్వశ్చన్ మళ్ళీ ఆన్సర్ని చదువుకుని ఒకసారి ఇలా క్వశ్చన్ బై క్వశ్చన్ మనం గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయగలిగిన కొంతలో కొంత మనం సిలబస్ని పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ ప్రశ్న బట్టి మనకి తెలుస్తుంది ఏబి సరైనవి అంటూ ఉన్నారు కాబట్టి భద్రతా మండలిలోని సభ్యదేశాల సంఖ్య 15 అనేది కరెక్టే. అలాగే భద్రతా మండలిలోని శాశ్వత సభ్యదేశాల సంఖ్య 5 అనేటువంటిది కూడా కరెక్టే. తాత్కాలిక సభ్యదేశాల పదవీ కాలం మాత్రం 10 సంవత్సరాలు కాదు. సో ఇది మాత్రం మనం తర్వాత తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఒక క్వశ్చన్ బై క్వశ్చన్ ఎప్పటికప్పుడు ఆన్సర్ అనేటువంటిది చూపించడం జరుగుతుంది. జనరల్గా ఆన్సర్ కోసం చివరి వరకు వెయిట్ చేసాము అన్నట్లయితే సహజంగా టైం వృధా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ఎక్కువ సమయం వృధా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు ప్రిపరేషన్ మీద దృష్టి పెడుతూ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా సమయం వృధా చేసుకోవడం అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. సో సమయం వృధా చేసుకోకుండా ఎప్పటి క్వశ్చన్కి అప్పుడే ఆన్సర్ తెలుసుకునేటువంటి తరహాలో ఈ Marathon Series అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ Marathon Series అనేటువంటిది ఇందాక చెప్పినట్లుగా ఎవరైతే ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో మొత్తం పుస్తకాలు మనం చదవడం మన వల్ల కాదు, ఇప్పుడున్నటువంటి తక్కువ సమయంలో వీలైనంత ఎక్కువ మనము ఏదైనా ప్రాక్టీస్ చేద్దాము అనుకుని భావించేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా Marathon Series అనేటువంటిది పూర్తి ఉపయుక్తంగా ఉంటుంది. సో మొత్తంగా ఇక్కడ ఈ క్వశ్చన్ భారత్ ఆఫ్రికా ఫోరం సమావేశము అని అడిగితే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది అని చెప్పి నేను సెలెక్ట్ చేయడం జరిగింది. అది కరెక్ట్ ఆన్సర్ అట, కరెక్ట్ గుడ్ జాబ్ అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. సో ఈ విధంగా మొత్తం అన్ని ప్రశ్నలకి మనం సమాధానాలు గుర్తించుకుంటూ ఏ ప్రశ్నకి సమాధానం ఏంటి అనేది అప్పటికప్పుడే మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ విధంగా సమాధానాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఉన్నటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా మనము ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఒకవేళ మధ్యలో ఏదైనా పని వచ్చింది లేదా మధ్యలో ఏదైనా ఆపాల్సి వచ్చింది అన్నట్లయితే మనకి సేవ్ అండ్ నెక్స్ట్ అనేటువంటి బటన్ ఎగ్జిట్ ఎగ్జామ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇది అడుగుతుంది, ఇది ఎగ్జామ్ని సేవ్ చేసి ఉంచాలా తర్వాత కంటిన్యూ చేస్తావా అని అడుగుతుంది. సో మనం ఎగ్జిట్ అండ్ సేవ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పటివరకు మనం రాసినటువంటి ఎగ్జామ్ని సేవ్ చేసి ఉంచుతుంది. మళ్ళీ ఎప్పుడైనా మనకి వీలు దొరికింది అనుకున్నప్పుడు మళ్ళీ దీన్ని కంటిన్యూ చేయడం కోసం స్టార్ట్ ఎగ్జామ్ మీద మళ్ళీ క్లిక్ చేసినట్లయితే మనం ఇంతకుముందు ఎక్కడి వరకు క్వశ్చన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక సెషన్లో నేను 7 ప్రశ్నల వరకు చూశానట. సో ఆ విషయాన్ని చెప్తోంది. ఒకవేళ స్టార్ట్ న్యూ అంటే మొదటి నుంచి మళ్ళీ ప్రారంభించాలా అనేటువంటిది. అలాగే రెండోది వచ్చేసి రెజ్యూమ్, లేదు ఏడోది ప్రశ్న నుంచి ప్రారంభించాలా అనేటువంటిది అడుగుతుంది. సో ఏడో ప్రశ్న నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేసుకుని మళ్ళీ ఆన్సర్స్ సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో Navachaitanya Competitions 1-2 రోజుల్లో ఈ Marathon సిరీస్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా అందుబాటులోకి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తోంది. మా దగ్గర అందుబాటులో ఉన్నటువంటి బిట్స్ అన్నింటినీ కూడా దాదాపుగా ఒక జీకే మీదనే దాదాపుగా 3000 బిట్స్ అందుబాటులో ఉన్నాయి. లేదు పర్స్పెక్టివ్స్ మీద వచ్చేసి ఒక 3000 నుంచి 3500 వరకు బిట్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే సైకాలజీ మీద అయితే ఇంకా చాలా ఎక్కువ బిట్లు అందుబాటులో ఉన్నాయి. ఈవెన్ కంటెంట్ మీద కూడా చాలా బిట్లు అందుబాటులో ఉన్నాయి. సో ఈ బిట్లు అందుబాటులో ఉన్నటువంటి బిట్స్ అన్నింటినీ కూడా ఈ Marathon సిరీస్లో Marathon ప్రాక్టీస్ సెషన్స్లో మనం ప్లేస్ చేసేటువంటి ప్రయత్నం ప్రారంభించాము. సో 1-2 రోజుల్లోనే ఈ Marathon సిరీస్కి సంబంధించి ఏ ప్యాకేజీ తీసుకుంటే ఏ ఏ ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతాయి అనేటువంటి విషయాల్ని మీకు పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆ వివరాలు ఈ ప్రాక్టీస్ సెషన్స్ మీకు నచ్చాయి, వీటిని తీసుకోవాలనుకుంటున్నాను, లేదు వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నాను అన్నట్లయితే మీరు Marathon అని చెప్పి 9640717460 నెంబర్కి వాట్సాప్ ద్వారా సందేశం పంపించినట్లయితే పూర్తి వివరాలన్నీ కూడా తెలియపరుస్తాము. మీకు ఒకవేళ నచ్చింది అనుకున్నట్లయితే మీరు పేమెంట్ చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఈవెన్ లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నటువంటి వాళ్ళకి ముందుగా ఫ్రీగా ఇద్దాము అని చెప్పి భావించాం, కానీ ఇది ఎక్కువ బిట్స్తో కూడినటువంటి సెషన్స్ కావడం వల్ల వీటన్నిటిని కూడా హ్యాండిల్ చేయాలి అన్నట్లయితే సర్వర్ బర్డెన్ చాలా అవుతుంది. సో ఈ క్రమంలో మనము ఎవరైతే లాంగ్ టర్మ్లో ఉన్నారో వాళ్ళందరికీ ఇంతకుముందు హామీ ఇచ్చినట్లుగా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఏవి ఇచ్చినా కూడా ఫ్రీగానే ఇస్తాము అనేటువంటి మాటను చెప్పి ఉన్నాము. అదే మాట నిలబెట్టుకుంటూ ఆన్లైన్ ఎగ్జామ్స్ని ఫ్రీగానే ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈవెన్ ప్రస్తుతం వాళ్ళకి గ్రాంటెస్ట్ సిరీస్ నడుస్తుంది. సో పాత అభ్యర్థులందరికీ కూడా పాత ఎగ్జామ్ సిరీస్ అనేటువంటి నడుస్తుంది. ఎవరైతే షార్ట్ టర్మ్లో జస్ట్ కొద్ది సమయంలోనే ఈ Marathon సిరీస్లో మనము కొంచెం ఈ సబ్జెక్ట్ నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అనుకుంటారో వాళ్ళు మాత్రం పే చేసి జాయిన్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకునేటువంటి లేదా Marathon సిరీస్కి సంబంధించినటువంటి సెషన్స్ అప్లై చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఇది Marathon సిరీస్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ వివరాలు కనుక మీకు నచ్చాయి అన్నట్లయితే ఖచ్చితంగా మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే 9640717460 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా కనుక మీరు Marathon అని చెప్పి మెసేజ్ పెట్టి సంప్రదించినట్లయితే వివరాలన్నీ కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాము. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి అన్ని విభాగాలకు సంబంధించి Marathon సిరీస్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నాము. సో కాబట్టి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా ఈ Marathon సిరీస్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఈవెన్ పీఈటీకి సంబంధించినటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కూడా Marathon సిరీస్ని అందుబాటులోకి తీసుకొద్దాం అనుకుంటున్నాము. ఒకవేళ మీరు కనుక పీఈటీకి సంబంధించి Marathon సిరీస్లో ప్రాక్టీస్ సెషన్స్ని పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నట్లయితే ఒకసారి Marathon ఫర్ పీఈటీ అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.